హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 37 తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం శుక్రవారం అండి. టైం 6:30 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ మేడ్చల్కి ఒక కార్ని Jeep Compass limited edition top end వేరియంట్ని అయితే పంపడం అయితే జరుగుతుంది. 55,000 తిరిగినటువంటి car, first owner car, full insurance ఉంది ఆ 11 లక్షల ఐడి వాల్యూతో. అలాగే 2 కీస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. 4 టైర్స్ దాదాపుగా 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ని నేను మన నిడదవోలు వాసులకి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నిడదవోలు వాసులకి అశోక్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. అన్నయ్యకి క్వారీలు అయితే ఉన్నాయంట. అన్నయ్యకి ఈ కార్ని నేను 7,90,000 రూపాయలకి ఢిల్లీలో అమ్మటం అయితే జరిగింది. 8,35,000 రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. పెట్టిన ఒక గంటలోనే ఈ కారు అయితే సేల్ అయిపోయిందండి. 7,90,000 రూపాయలు బండి రేటు, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈరోజు మన డ్రైవరు మాంగ్యాకైతే ఈ కారు 2 కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరుగుతుంది. ఈతను మనోడు తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే, ఇవాళ 30 తారీఖు బయలుదేరితే 6 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. నిడదవోలు నుంచి అశోక్ గారు వచ్చి ఈ కారుని అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. ఒకసారి కారు సింపుల్గా అయితే చూపిస్తాను, చూడొచ్చు. జీప్ కంపాస్ అండి. భయ్యా హోగే మై ఆరో 70% టైర్స్ ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ అయితే ఉంది. రెడ్ కలర్ కార్ అండి, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఈ కారుకి విపరీతమైన కాల్స్ వచ్చాయండి. పెట్టిన 1 అవర్ హాఫ్ అన్ అవర్లోనే ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే reverse parking sensors, reverse camera కూడా ఉంటుంది ఈ కారుకి. అలాగే బ్లాక్ కలర్ ఒకటి ఉందండి, 28,000 తిరిగినటువంటి కారు చూడొచ్చు. స్టెప్నీ అన్యూజ్ అండి, 100కు 100% అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి కారు. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి, 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, 80% 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. బటన్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉన్నాయండి. ఎక్కడ బటన్స్ మీద ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మొత్తం కూడా చూడొచ్చు. జీప్ కంపాస్ అన్న లోగో కూడా క్రోమ్తో పర్ఫెక్ట్గా ఉంది. కార్తో వచ్చినటువంటి కవర్ కూడా, ప్లేయర్కు ఉన్న కవర్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 55,000 తిరిగినటువంటి కారు చూసుకున్నట్లయితే air bags, 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. మాంగ్యా ఓకే చలో आप
किधर गाड़ी किधर जाएगी?
ये हैदराबाद डालो, हाँ आंध्रा वाला गाड़ी ले लिए, हैदराबाद को डालो बा, मेडचल आते मेडचल। हाँ क्या बोल रहे? पेपर्स, हाँ पेपर्स मैं सेंड करता हूँ एक बार। इसमें मेरा कुछ आए, उसमें एक क्लाथ है, देखो 2 क्लाथ ले लिए, वो ना कंटेनर वाला लिए तो लड़ाई करता हूँ मैं। अंदर डालो ये कस्टमर को ये क्लाथ, और मेरा सामान कुछ भी नहीं है ना इसमें, मैं डीजल भी मार दिए इसमें, इसको ओके डाल दिए।
కారు అయితే ఈరోజు అయితే బయలుదేరుతుందండి. చూడొచ్చు, చాలా అంటే చాలా ముద్దు వస్తుందండి కారు. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. కొత్తలో కొనుక్కోవాలన్న కొత్తలో ఈ కారు ఉన్నప్పుడు దాదాపుగా కొత్తలో ఈ కారు దాదాపుగా 21 లక్షల నుంచి 22 లక్షల మధ్యలో అయితే ఉంది. ఇప్పుడు మనం కేవలం 7,90,000 రూపాయలకి అమ్మాము. ఈ కారుకి ట్యాక్స్ దాదాపుగా 2,50,000 నుంచి ఒక 20,000 అటు ఇటుగా అయితే వస్తుందండి. ఈ ఇంత క్వాలిటీ ఉన్న కార్లు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా వైరింగ్ కంప్లైంట్లు అట్లాంటివి ఉంటాయి. అట్లాంటి ఉన్న కార్లు అయితే దొరుకుతాయండి. అలాగే ఎక్కడ మనకి క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావండి. మనం మొత్తం కూడా అన్నీ స్పెషల్గా ఇన్స్పెక్షన్ చేసే కార్లు అయితే పెడతాం. పిచ్చి పిచ్చిగా కార్లు పెట్టే వాళ్ళం కాదు మనం. ఓకే మాంగ్యా, రైట్, బాయ్. मेरे को वीडियो भेजो गाड़ी डाले तो। ओके, दोनों चाबी दी है मैं आपको। కార్ అయితే ఈరోజు అయితే బయలుదేరుతుందండి. ఇంకొక కారు ఈ స్కోడా ర్యాపిడ్ ఉంది కదా, ఈ కారుకి చెకింగ్ కోసం వచ్చాను. నేను ఢిల్లీ నుంచి దాదాపుగా ఒక 7-8 కిలోమీటర్లు వచ్చాను. వేరే కస్టమర్ కారు కావాలంటే ఈ కార్ వేసుకొని వచ్చి ఇక్కడే మనోడికి కార్ ఇచ్చేసి ఈ కార్ నేను ఇప్పుడు ఇది కూడా బేరం అవుతుంది కస్టమర్ కను, మన తెలంగాణ కస్టమర్కి అలాగే ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి కస్టమర్కి డీల్ అవుతుంది. అయితే ఇది కూడా ఒక గంటలో అయిపోయింది అనమాట. ఈ కారు కూడా డీల్ చూడొచ్చు. కార్ అయితే బయలుదేరుతుంది. మనోడికి ఇది కొత్త రూట్ అర్థం కాబట్టి ఎటు పోవాలనేది, లెఫ్ట్ పోవాలా రైట్ పోవాలని లొకేషన్ పెట్టుకున్నట్టున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇంకో కారు డీల్ అయితేనే కొద్దిగా ఆ కంగారులో ఉన్నా కొద్దిగా మాట కూడా పర్ఫెక్ట్గా అనేది రావట్లేదు. ఏదన్నా తప్పుడుగా ఏదన్నా మాట్లాడుంటే మాత్రం క్షమించండి. 21 లక్ష 22 లక్షల రూపాయల గల కారు కొత్తలో ఉన్నప్పుడు కేవలం 7,90,000 రూపాయలకే ఇప్పించడం అయితే జరిగింది. కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టుకుంటారు, మీరు ఎన్ని పెట్టుకున్నా కూడా వాళ్ళకి కార్లు ఇప్పుడు కస్టమర్లు ఎవరైతే నా దగ్గర కార్లు కొనుక్కుంటారో వాళ్ళకి మంచి కార్లు దొరికే ఆడ మన దగ్గర కార్లు అయితే కొనుక్కోవడం అయితే జరుగుతుందండి. వాళ్ళకి దొరక్కే మన దగ్గర అయితే కొనుక్కోవడం జరుగుతుంది. 1-10 సార్లు వాళ్ళు అన్ని వెబ్సైట్లలో అలాగే 4-5 కార్ బజార్లకి తిరిగిన తర్వాతే వాళ్ళు నాకు ఫోన్ చేసి నా దగ్గర కార్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇది నాటి వీడియో. మీకు కావాలంటే ఇంకా కార్లు స్కోడా ర్యాపిడ్ ఉందండి, అలాగే ఈకో స్పోర్ట్ ఉంది, అలాగే 4000 తిరిగినటువంటి స్కార్పియో ఉంది, అలాగే టాటా సఫారీ స్ట్రోమ్ కూడా అయితే ఉందండి ఇక్కడ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే అందరికీ బై, జై హింద్.